హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను blouse back partను చూపిస్తాను చూడండి. ఏ విధంగా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు వివరిస్తాను చూడండి. ముందుగా మనం ఆది బ్లౌజును తిరగవేసి ఖర్చుల వైపు వచ్చేటట్లుగా ఈ విధంగా మడత పెట్టుకోవాలండి. నెక్ మధ్య భాగంలోకి వచ్చేటట్లుగా ఈ విధంగా ఆర్మ్ హోల్స్ నెక్ వైపు కూడా ఈ విధంగా మనం చక్కగా సరిచేసుకుని పెట్టుకోవాలండి. పెట్టుకున్నాక మనం తీసుకున్న బ్లౌజు, నేను తీసుకున్నది ఇది ప్లెయిన్ బ్లౌజ్ అండి. ప్లెయిన్ బ్లౌజ్కు ఈ విధంగా మనం కింద కుట్టు వేస్తాం కదా, ఆ కుట్టు కొరకు ఈ విధంగా స్కేల్తో మనం ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, డ్రా చేసుకున్న తర్వాత మనం ఆది బ్లౌజును ఈ విధంగా సరి చేసుకుని పెట్టుకోవాలండి. చూడండి ఏ విధంగా సరి చేసుకుంటున్నానో. నెక్ వైపు చక్కగా చక్కగా వచ్చేటట్లుగా చూసుకోవాలి. చూడండి, మనం నెక్ వైపున నెక్ కన్నా కొంచెం ఒక హాఫ్ ఇంచి, వాళ్ళకున్న నెక్ కన్నా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అనేది కింద పైకి పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా పైకి పెట్టుకున్న తర్వాత నెక్ అనేది ఈ విధంగా సరి చేసుకోవాలి. చూడండి నేను ఏ విధంగా సరి చేస్తున్నానో. షోల్డర్ వచ్చేసి చూడండి ఎలా వాళ్ళ షోల్డరు మనకి వచ్చే షోల్డరు సేమ్గా ఉంటుందండి. చూడండి, ఇక్కడ వాళ్ళ షోల్డర్ వచ్చింది కదా, ఇది 5.5 ఉంటుంది. సేమ్ ఇప్పుడు నేను టేపుతో చూపిస్తుంది కూడా 5.5 ఉంటుందండి. చూడండి, ఈ విధంగా షోల్డర్ వచ్చేసి 5.5 పెట్టుకోవాలి. ఈ బ్లౌజ్ వచ్చేసి 35 సైజ్ అండి. నడుము 35 ఉంది, నడుము 35 ఉందండి. చూడండి, ఈ విధంగా మనం సరి చేసుకుంటూ ఆది జాకెట్ను ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇలా ప్రక్క మెడ వచ్చేసి 2.5 అంటే 2.5, మొత్తం షోల్డర్ వచ్చేసి 5.5. ఈ విధంగా 5.5ను పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత 3 వచ్చేసి షోల్డర్ మీద ఉంటుంది, ప్రక్క మెడ వచ్చేసి 2.5 ఉంటుంది. చూడండి, ఈ విధంగా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలండి. ఓన్లీ బ్యాక్ పార్ట్ చూపిస్తున్నానండి, కొత్త వారికి అర్థమయ్యే విధంగా నేను బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా మనం బ్లౌజును సరిచేసుకుని మార్కింగ్ అనేది చేయాలండి. చూడండి, వాళ్ళకి ఆర్మ్ హోల్ దగ్గర ఎక్కడైతే మార్కింగ్ ఉందో అదే విధంగా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. నడుము కొలత దగ్గర కూడా వాళ్ళు లాస్ట్ కుట్టు ఎక్కడైతే ఉందో అక్కడ మార్కింగ్ చేయాలి. చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి 5.5 అండి. చూడండి, ఈ విధంగా 5.5 పెట్టుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ అనేది చేయాలండి. ఈ స్కేల్ సహాయంతో మనం ఇప్పుడు డ్రా గీసుకుందాము. చూడండి, ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్నాక మనం ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చేసి చూడండి ఏ విధంగా తీస్తున్నామో.
ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి అటు డౌన్లో కూడా 5.5 ఉండాలి. ఈ విధంగా 5.5ని గుర్తుపెట్టుకోవాలి అండి. ఆర్మ్ హోల్ డౌన్ దగ్గర నుంచి నెక్ వైపు కూడా చూసుకోవాలి ఒకసారి మనం, ఏమైనా తక్కువ వస్తుందేమో చూసుకుని ఈ విధంగా మార్కింగ్ అనేది చేయాలండి. ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత ఆర్మ్ హోల్ రౌండ్కి 1.25 అయితే సరిపోతుందండి ఆర్మ్ హోల్ రౌండ్కి. చూడండి, ఈ విధంగా 1.25 మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా క్రాస్గా గీసుకుని గీత ఇప్పుడు ఆర్మ్ హోల్ స్కేల్తో రౌండ్ అనేది గీసుకుందామండి. ఈ విధంగా రౌండ్గా డ్రా చేసుకుందాము. చూడండి, ఈ విధంగా రౌండ్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ తీసుకుందామండి. మనం పైన వచ్చేసి ప్రక్క మెడ వచ్చేసి 2.25 తీసుకున్నాం కదా. ఇప్పుడు క్రింద నెక్ వెడల్పు వచ్చేసి 3 తీసుకోవాలండి. కొంచెం నెక్ అనేది ఇట్లా మనకి వెడల్పుగా ఉంటుంది కదండి షోల్డర్ దగ్గర నెక్, ఇక్కడ మనం కంపల్సరీగా 3 అనేది తీసుకోవాలి. పైన 3 2.5, కిందకు వచ్చేసి 3. 3 తీసుకున్న తర్వాత ఈ విధంగా రౌండ్గా మార్కింగ్ అనేది డ్రా చేసుకోవాలి. చూడండి, మార్కింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం చూడండి, ఇక్కడ ఇది ఖర్చు కొరకు తీసింది కదండి, ఇది ఖర్చు కొరకు డ్రా చేసిన తర్వాత ఇప్పుడు షోల్డర్ మధ్యలోనికి మనం మడత పెట్టుకున్నట్లయితే నడుముకు వేసే డాట్స్ అనేది వస్తుందండి. ఈ విధంగా షోల్డర్ మధ్యలోనికి పట్టుకున్నట్లయితే మనకి నడుముకు వేసే డాట్స్ అటో ఒక హాఫ్ ఇంచి ఇటో ఒక హాఫ్ ఇంచి 4 వరకు సరిపోతుందండి. అటో హాఫ్ ఇంచి ఇటో హాఫ్ ఇంచి ఇట్లా లెంత్ వచ్చేసి 4 అంగుళాలు పొడవు వేసుకుంటే సరిపోతుంది. అటో ఒక హాఫ్ ఇంచి ఇటో ఒక హాఫ్ ఇంచి అయితే చాలండి. ఎక్కువ వేస్తే మళ్ళీ బాగుండదు, నెక్ వచ్చేసి వెడల్పు వచ్చేస్తుంది. కింద డాట్స్ ఎక్కువైనట్లయితే మనకి నెక్ అనేది వెడల్పు వచ్చేస్తుందండి. చూడండి, ఈ విధంగా అటో ఒక హాఫ్ ఇంచ్ ఇటో ఒక హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. నెక్స్ట్ చూడండి, మనం ఒక హాఫ్ ఇంచి మనం ఖర్చు వైపు తీసాం కదండి, మనం జాయింట్లు చేసే దగ్గర ఈ విధంగా ఒక హాఫ్ ఇంచి పైకి ఈ విధంగా ముందు మనం డాట్స్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ కాడ నుండి ఈ విధంగా ఖర్చుల వైపు ఉండే వైపున మనం ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకోవాలి. అప్పుడు ఫిట్ ఈ విధంగా మనం ఖర్చుల వైపున ఒక హాఫ్ ఇంచ్ తీసినట్లయితే ఫిట్టింగ్ నీట్గా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా కట్ చేసేయాలి. బ్యాక్ పార్ట్ మార్కింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసుకుందాం. చూడండి, మనం మార్కింగ్ చేసిన ప్రకారమే కట్ చేసుకోవాలండి. ఈ విధంగా మనం కట్ చేసుకున్నట్లయితే బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. చూడండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్లో ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. చూడండి, బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది.
ఈ విధంగా కట్ చేసుకున్నట్లయితే blouse part back part మనకి కంప్లీట్ అయిపోయిందండి. Thank you so much అండి. Thank you very much.